Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నాలుగు మంజూరు అయిన ATC అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ నిర్మాణానికి ఈ రోజు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్థల పరిశీలన చేశారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుతో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. అనంతరం రుద్రంగి మండల కేంద్రంలోని కేజీబీవీని వారిద్దరూ కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్లే గ్రౌండ్ సరిగ్గా లేదని వారు చెప్పగా ఆట స్థలం చదును చేయాలని, ఆటలకు కావాల్సిన సామాగ్రిని అందించాలని ఎంపీడీఓకు కలెక్టర్ సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంత తవ్వాలని పేర్కొన్నారు. త్వరలోనే విద్యార్థులకు సోలార్ హీటర్ వస్తుందని తెలిపారు. అనంతరం క్లాస్ రూమ్లను పరిశీలించి స్మార్ట్ క్లాసుల పనితీరును పరిశీలించారు. పాఠశాలలో హిందీ టీచర్ లేరని తెలుసుకుని వెంటనే భర్తీ చేయాలని డీఈఓను కలెక్టర్ ఆదేశించారు. ఇక విద్యార్థులతో పలు పాఠ్యాంశాలు చదివించారు. అనంతరం వంటశాలలో బియ్యం, కూరగాయల నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన కూరగాయలు సరఫరా చేయాలని నిర్వాహకులకు సూచించారు. ఇక మెనూ పరిశీలించి దానికి అనుగుణంగా విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్, ఆయా శాఖల అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉంది కదా టీచర్, ప్రిన్సిపల్ ఎవరు? ప్రిన్సిపల్ కోచ్ లేవా? ఓ ఇంకా ఏం కావాలి? వాలీబాల్ ఉందా? నెట్ ఉందా? ఇక్కడ పోయింది, నెట్ రాలేదు. పోల్స్ వచ్చిందా? ఏ ఎంపీడీ గారు ఏ నెట్, వాలీబాల్ నెట్ రెండు పోల్స్, ఖోఖోది రెండు పోల్స్.
భోజనం మంచిగా పెడుతున్నారా? సార్ మీద భయపడతారు, మేడం మీద భయపడతారా? మీకు ఖోఖో కూడా వాలీబాల్ కూడా నెట్ కావాలి, నాకు స్కూల్ అయిపోయింది, అది కూడా అరేంజ్మెంట్ చేపిస్తున్నాను.
పాప ఉంది ఎన్న టూ ఇయర్స్? Silence silence. Rashida
principal గారు
ఇది పాడైనా ఇక్కడ
ఉన్నాయి కదా.
ఇది లోపల పెట్టున్నారు మీరు.